జనవాణి కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా డ్వాక్రా గ్రూప్ సభ్యులతో ఓటరు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించింది. ఓటు హక్కును బాధ్యతగా భావిస్తూ వినియోగించుకోవాలని డ్వాక్రా గ్రూప్ సభ్యులు సూచిస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
మనం ప్రస్తుతం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. ఇక్కడ ఉన్న డ్వాక్రా గ్రూప్ సభ్యులు, వారి లీడర్లు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఏ విధంగా ప్రజల్లో ఓటుపై అవగాహన పెంచుతున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మేము అందరూ ఓటు వేసేలాగా మా పక్కన ఉన్న పబ్లిక్ కూడా చెప్తున్నాము. అందరూ తప్పకుండా ఓటును వినియోగించుకొని ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పడం జరిగింది.
ఓటు ఉన్నా మనం వేయనప్పుడు అది చనిపోయిన కిందనే లెక్క వస్తది. భారతదేశ పౌరుడిగా ఓటు ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించాలని చెప్తున్నారు.
ప్రతి ఒక్కరికి ఓటేయమని చెప్తున్నాము. మా ఇంట్లో కూడా మా పిల్లలు కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఉన్నారు. మేము వాళ్ళతోటి కూడా ఓటు వేపిస్తాము. ప్రతి ఒక్కరికి కూడా చెప్తాము.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఏమీ తెలియదు, అవగాహన అనేది ఉండదు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఓటు హక్కు ఎలా అప్లై చేయాలి, ఎలా వినియోగించుకోవాలి అనేది కూడా వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. అలాగే పెద్దవాళ్ళకి, ముసవాళ్ళు కూడా రాని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా మేము సౌకర్యాలు కల్పిస్తాము, మీరు రండి అని పోలింగ్ బూత్ దగ్గరికి పోలింగ్ బూత్ దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఓటు వేయించాలని ఓటు వేయిస్తున్నాము.
సో మీరు సాఫ్ట్వేర్
మా పక్కన వాళ్ళు సాఫ్ట్వేర్లు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు బాగా టూర్లు వెళ్తారు. ఈసారి ఖచ్చితంగా మీరు ఓటు వేయాలని నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
మీరు చెప్పినప్పుడు ఎలాంటి స్పందన వస్తుంది వారికి?
నవ్వుతున్నారు, ఈసారి ఖచ్చితంగా వేస్తామనేసి చెప్పడం జరుగుతుంది.
అదే అంటే మళ్ళీ ఐదేళ్ల వరకు దొరకదు.
దొరకరు.
ఓటు వేస్తామని చెప్తున్నారండి. త్రీ డేస్ హాలిడేస్ అయినా కానీ వాళ్ళు ఓటు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, వస్తామని చెప్తున్నారు. ఎందుకంటే వన్ అవర్ ఫైవ్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఎక్స్ట్రా టైం ఇస్తే కానీ ఓట్లు కానీ వాళ్ళు ఉపయోగించుకోవడానికి వీలవుతుందండి.
డ్వాక్రా గ్రూప్ లీడర్లుగా తాము విధిగా అందరికీ ఓటర్పై అవగాహన కల్పిస్తామని వారు తెలియజేస్తున్నారు. దాంతో పాటుగా వారు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కానీ వాళ్ళందరికీ కూడా ఓటర్పై అవగాహన కల్పిస్తున్నారు. ముఖ్యంగా ఈసారి మూ త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కనుక ఆ మూడు రోజులు హాలిడేస్ గా భావించకుండా ముఖ్యంగా ఈసారి ఓటు హక్కును వినియోగించుకొని వాళ్ళు వారికి నివేదిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. విశ్వనాథ్, దూరదర్శన్.